మోంతా తుఫాన్ కారణంగా ప్రభుత్వం ఇచ్చిన సహాయం మాకు అందలేదంటూ వావిళ్ళ చేనేత కుటుంబాలు ఆవేదన వ్యక్తం చేశాయి. నెల్లూరు జిల్లా విడవలూరు మండలం వావిళ్ళ గ్రామంలో చేనేత కార్మికులు తుఫాన్ సహాయం మాకు అందలేదంటూ వారి ఆవేదనను వ్యక్తం చేశారు. తప్పిదం ఎక్కడ జరిగిందో తెలియదు కానీ లిస్టులో మా పేర్లు తొలగించారా లేక మరిచారా అన్న విషయం అర్థం కాలేదని, గత నలభై సంవత్సరాల నుంచి మేం చేనేతనే నమ్ముకుని బతుకుతున్నామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మాకు తగు న్యాయం చేయాలని మీడియా పూర్వకంగా కోరారు. ఈ సందర్భంగా కార్మికులు చేపూరి కమలాకర్, పాలెపు లక్ష్మి, పంచెల మురళి తదితరులు మీడియా పూర్వకంగా కోరారు.
నెల్లూరు జిల్లా విడవలూరు మండలం వావిళ్ళ గ్రామం.
అదేం కదా.
నేను గత నలభై సంవత్సరాల నుంచి చేనేత పరిశ్రమని ఆధారపడి బతుకుతున్నాము. ఈరోజు గాలివాన కొట్టిన కారణంగా ప్రభుత్వం ఇచ్చిన బియ్యం కానీ, ఆ నిత్యావసర వస్తువులు కానీ ఏవి కూడా మాకు అందల. అసలు నా పేరు లిస్టులోనే లేకుండా చేసేసారు. ఎందుకు చేశారంటే ఏమనేది మాకు తెలియదు అంటున్నారు. నేను జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఐదేళ్ళు ఇరవై నాలుగు వేలు మాకు మగ్గానికి ఇచ్చినారు. కానీ ఈరోజు మటుకు అసలు లిస్టులో పేరు లేదని చెప్పారు. ఏడే ఆఫీసు పోయాను, కాగితం ఇచ్చాను, ఆ సెకండ్ లిస్టులో వసతులేవయా అన్నారు. అసలు మా పేరు ఎందుకు తొలగించారు సార్ మీరంటే, మాకు తెలియదు అయ్యా ఎటు జరిగిందో ఏమోను అని చెప్పి వాళ్ళు మాట్లాడారు. మేము నలభై సంవత్సరాల నుంచి నేసేవాళ్ళు, మా పేర్లే లిస్టులే లేకపోతే నేను ఎవరికి ఇస్తారు? ఎవరు డమ్మీ మగ్గాలకి ఇచ్చారు కానీ నేసే మగ్గాలకి అసలు ఇవ్వాల. కావాలంటే ఎంక్వైరీ చేయమను, నేసే మగ్గాలు ఏ నేయని మగ్గాలు ఏ ఏ అని తెలుసుద్ది కదా వాళ్ళకి. ఎంక్వైరీ లేకుండా ఎట్లా ఇచ్చారు ఇవి? మాకు అసలు ఎందుకు వర్తించవు? మేము నేసేది అదే కదా, నేత పనే కదా. మా వల్ల ఏం మాకేమన్నా ఆస్తులు ఉన్నాయా? ఏం లేవు. లేదు వ్యవసాయం పనులు చేస్తున్నాం అంటే వ్యవసాయం పనులు పోము, కేవలం నేత పరిశ్రమ మీదనే ఆధారపడి బతుకుతున్నాము. ఈరోజు మా పేర్లు లిస్టులో ఎందుకు లేవు? ఇది ఎందుకు ఎవరు తీసేశారు ఏంది?
ఈ వావిళ్ళ గ్రామంలో ఎన్ని చేనేత కార్మిక కుటుంబాలు ఉంటాయన్న?
మొత్తం సాలోళ్ళు అయితే అరవై కుటుంబాలు ఉన్నాయి, కానీ నేసేది మాత్రం నాలుగే.
ఉమ్.
కానీ అన్నీ తాత్కాలికంగా మగ్గాలు మటుకు అట్టుంటాయి. వాళ్ళు మటుకు ఆ వృత్తిలో లేరు. వృత్తిలో ఉండేది మటుకు నలుగురే. నలుగురు ఉంటే ఇద్దరికి ఇచ్చారు, మరో డమ్మీ మగ్గాలకి ఇచ్చారు, నేసే మగ్గాలు మటుకు పక్కన పెట్టారు.
సుమారు ఎంత ఎంతమందికి ఇచ్చి ఉండొచ్చు అని మీరు అనుకుంటున్నారు?
ఇక్కడ పద ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిందంటే పదకొండు మగ్గాలకి ఇస్తున్నాడు.
ఆ.
కొన్ని మగ్గాలు ఇప్పుడు ఆపేశారు నేయడం. నేసే మగ్గాలు నాలుగే ఉండేది. ఆ నాలుగిట్లో రెండింటికి ఇచ్చారు, మరో డమ్మీ మగ్గాలకి ఇచ్చారు.
ఈ తప్పిదం ప్రభుత్వం వల్ల అంటారా, లేకుంటే మీ ఏమన్నా కరెక్ట్ లేక, ఆధార్ కార్డులు ఏమైనా కరెక్ట్ లేక?
ఈ మధ్యలో ఆధార్ కార్డు అవన్నీ కరెక్ట్గా ఉన్నాయి, మాకు ఎటువంటి పొరపాట్లు లేవు. అది మధ్యలో ఎవరు చేసారో, రా నాయకులు చేశారా లేకపోతే వీళ్ళు కారణమా చేశారు అనేది మాకు అధికారులు చేశారని తెలియదు. ఒకరిని అనేదానికి మనకి కరెక్ట్గా నిర్ణయం తీసుకునేదానికి లేదు. కానీ ఏ విధంగా జరిగింది అనేది మనకు అర్థం కావడం లే.
సరే, ఇంతకు మీరు ఏం చెప్తారు?
మాకు ప్రభుత్వం ఇచ్చిన మాకు అందాలి కదా, బియ్యం అవన్నీ ఇచ్చిన్నారు కదా, మాకెందుకు అందలేదు? మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. మాకు అర్హత ఉంది, మాకెందుకు ఇవ్వలేదు? మా పేరు లిస్టులో లేకుండా ఎందుకు పోయింది? రమ్మని అధికారులను ఎంక్వైరీ చేయమను. ఎంక్వైరీ చేసి నేసే వాళ్ళు ఎవరో నేని వాళ్ళు ఎవరో చూసి రాసుకొని చేయమను. వాళ్ళని ఆఫీసులో కూర్చొని పలానా పేర్లని ఇచ్చేస్తే ఎట్ట కుదరద్ది? ఎంక్వైరీ చేయాలి కదా. నిజమైన చేనేత కార్మికులు ఎవరు, నేని వాళ్ళు ఎవరు, నేసే వాళ్ళు ఎవరు చూడమని వచ్చి ఏం లేకుండా వాళ్ళ లిస్టులో పేర్లు మా ఎట్ట తొలగిచ్చారు, వాళ్ళు ఎట్ట ఇచ్చారు అంటే అందాల్సినవన్నీ కూడా మాకు అందాలనే మేము కోరుకుంటున్నాం. అంతకుమించి మేము కూడా మాట్లాడం.
నేను ముప్పై సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తాను సార్. మాకేం ఆధారం లేదు. నేను మగ్గమే నేసేది. మా అంతకుముందు జగన్మోహన్ రెడ్డి మా ఆయన లేకుండా నాకు మా ఆయనకి డబ్బులు వచ్చాయి చేనేత కార్మికులకి. ఇప్పుడైతే ఏమి రానియలేదు సార్, ఎవరు ఇవ్వాల.
మీదే ఊరు?
లక్ష్మి, వావిళ్ళ, విడవలూరు మండలం, నెల్లూరు జిల్లా.
వాళ్ళు
నేను చేనేత పని చేస్తాను. ముప్పై సంవత్సరాలకి ఇదే వృత్తి. నా భర్త లేడు, నేను ఒంటరి మహిళని. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అన్నీ వర్తిచ్చాయి. ఇప్పుడు నాకు ఈ ఇప్పుడు వచ్చాయి కదా వర్షాలకి, అవి ఎవరు ఇవ్వనే ఇవ్వలేదు,
వరద బాధితులకి
నాకు ఇవ్వలేదు.
ఏమ్మా, ఏది కారణం అంటారు? ఎందుకు ఇవ్వలేదంటారు అంటారు?
ఏమో సార్, నాకు అని
అన్ని అర్హతలు ఉన్న.
మీరు ఎవరినన్నా ఎవరిని అడగల?
అడగలేదు సార్. వచ్చాయి లిస్టులో నీ పేరు అని చెప్పారు. సరే వచ్చి ఉండాలి అనుకుంటున్నా, ఇప్పుడైతే నాకు ఇవ్వాల. లిస్టులో పేరు వచ్చినా కూడా నాకేం ఇవ్వాల.
మీరు ఏమైనా రైస్ రైస్ రేషన్ షాప్ కాడికి ఏమైనా వెళ్ళి అడగటం జరిగిందా?
నా పేరు లేదనే చెప్పారు.
ఇప్పుడు మీరు ఏం కోరుతున్నారమ్మా?
నాకు అన్నీ వర్తించాలి. నేను చేనేత పని చేసుకుంటున్నా, నాకు అన్నీ ఉన్నాయి, నాకు అన్నీ వర్తించాలి అంతే, ఇంకేం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.